Audio Jungle. Audio Jungle.
ఎంపీగా మళ్ళీ తనను ఢిల్లీ పంపిద్దాం. పాలేరు నలభై రోడ్లు డ్యాములు నిర్మిద్దాం. పాటమన్నేసి కోట ఉన్న రోడ్డును డబలు రోడ్డుగా విశాలం చేద్దాం. లేసులో
Audio Jungle.
పూర్వక నమస్కారాలు తెలుపుతున్నాను. ఇదే ఆనందం, ఇదే ఆప్యాయతలు ఎప్పటికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ ఎన్నికల్లో ఇదే ఆనందం ఇదే ఆనందంతో పదమూడో తారీఖు పొద్దున్నే అమ్మవారికి మొక్కి.
సోదర సోదరీమణులకు పూర్వక నమస్కారములు తెలియజేసుకుంటా ఉన్నాను. ఇక ఆరు రోజుల్లో జరగబోయేటటువంటి ఎన్నికల సంగ్రామంలో లోక్సభకి నెల్లూరు పార్లమెంట్ అభ్యర్థిగా విజయసాయి రెడ్డినైనటువంటి నన్ను కందుకూరు నియోజకవర్గానికి శాసనసభకు బుర్రా మధుసూదన్ యాదవ్ గారిని మన పార్టీ అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు అభ్యర్థులుగా నియమించడం జరిగింది. ఈరోజు గుడ్లూరుకి మీ యొక్క ఆశీర్వాదం కోసం, మా యొక్క మీ ఆశీర్వాదం ఉంటే తప్పకుండా మేమిద్దరం కూడా విజయం సాధించి మీకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం కలుగుతుందనని మీ ముందుకు రావడం జరిగింది అని మీకు తెలియజేసుకుంటా ఉన్నా.